గగన్ మార్నింగ్ లేవగానే ఎక్సర్సైజ్ పూర్తి చేసి భూమి పెట్టిన కండిషన్స్ గుర్తురాగానే వామ్మో, ఇప్పుడు ఆ భూమి వచ్చిందంటే స్నానం చేయిస్తానని చంపేస్తుంది, అది రాకముందే స్నానం చేసేసి మర్చిపోయానని అబద్ధం చెప్పొచ్చు అని అనుకుని టవల్ మెడలో వేసుకొని వాష్రూమ్లోకి వెళ్ళి గొల్లెం పెట్టేసి హమ్మయ్యా అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో వాష్రూమ్లో ఉన్న వ్యక్తిని చూసి భయంతో గట్టిగా అరుస్తాడు గగన్. అప్పటికే గగన్కి స్నానం చేయించడానికి భూమి వాష్రూమ్లో ఉంటుంది. అక్కడ వాష్రూమ్లో ఉన్న భూమిని చూసి గట్టిగా అరుస్తాడు గగన్. షాక్ అయ్యావా బావా అని అంటూ గగన్ని లాక్కొచ్చి కూర్చోబెట్టి నేను స్నానం చేయిస్తాను బావా అని అంటూ తలంటూ స్నానం చేయిస్తూ షాంపూ రాస్తూ తల రుద్దుతుంది భూమి. ఆ తర్వాత సబ్బుతో వీపు ఒళ్ళు మొత్తం రుద్దేస్తూ ఉంటుంది భూమి. ఆ తర్వాత గగన్ షవర్ ఆన్ చేస్తాడు. ఇద్దరు షవర్ కింద తడిచిపోతారు. ఇద్దరి బట్టలు పూర్తిగా తడైపోతాయి. పైనుండి పడుతున్న వాటర్తో భూమి ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది గగన్కి. అలా భూమి ఈ తడిచిపోవడం చూసి మత్తుగా చూస్తూ ఉంటాడు గగన్. తడిచిన భూమి అందాలని చూస్తూ దగ్గరికి వెళ్ళి నడుంపై చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని లిప్ కిస్ ఇచ్చేస్తాడు గగన్. భూమి పెట్టిన కండిషన్స్తో గగన్ భూమి ఒక్కటవుతారా? మీరా వచ్చి బిందుని కొట్టినందుకు పూరితో గొడవ పెట్టుకుంటుందా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.